మాట అన్నారు. Additionally, public money has been put at risk as government funds are now subordinated to bond repayments tied to this disputed land. Shockingly, even a notified lake within the area has been mortgaged. ప్రజల పైసలు, రాష్ట్ర సంపద మీ దుందుడుకు చర్యల వల్ల ప్రమాదంలో పడింది. ఇది నా మాట కాదు, సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ మాట. ఇంకొక మాట అన్నారు, Shockingly shockingly even a notified lake within the area has been mortgaged. ఎవడన్నా ప్రపంచంలో చెరువును తాకట్టు పెడతాడని నాకు అర్థం కాదు. రేవంత్ రెడ్డి లాంటి పిచ్చి సన్నాసి తప్ప ఒక చెరువును తాకట్టు పెట్టే వెధవ ప్రభుత్వం అయితే ప్రపంచంలో ఏది ఉండదు, ఒక రేవంత్ రెడ్డి ప్రభుత్వం తప్ప. అది కూడా చెప్పింది సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ. మాట అన్నారు. Additionally, public money has been put at risk as government funds are now subordinated to bond repayments tied to this disputed land. Shockingly, even a notified lake within the area has been mortgaged. ప్రజల పైసలు, రాష్ట్ర సంపద మీ దుందుడుకు చర్యల వల్ల ప్రమాదంలో పడింది. ఇది నా మాట కాదు, సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ మాట. ఇంకొక మాట అన్నారు, Shockingly shockingly even a notified lake within the area has been mortgaged. ఎవడన్నా ప్రపంచంలో చెరువును తాకట్టు పెడతాడని నాకు అర్థం కాదు. రేవంత్ రెడ్డి లాంటి పిచ్చి సన్నాసి తప్ప.